Rajamouli ఇమేజ్ కు భిన్నంగా హాస్య కథానాయకుడు సునీల్ తో తెరకెక్కించిన మర్యాద రామన్న విజయంలో ప్రచార చిత్రాలు కీలక భూమిక పోషించాయి. వాటిని రాజమౌళి అంత అందంగా తీర్చిదిద్దాడు. మరి హీరో ఎవరైనా తన సినిమా ప్రేక్షకాదరణలో ఏమాత్రం మార్పు ఉండదని మర్యాద రామన్న సినిమాతో మరోసారి నిరూపించాడి దర్శక ధీరుడు.
నా పేరు సైకిల్. నా కర్మ కాలబట్టి ఎదో కింద పడ్డాను. ఓసారి తలెత్తండి. ఈడే రాముగాడు. అబ్బా పోజుకే తక్కువ లేదు. ఈడి మొహానికి మళ్ళీ అమ్మాయి ఒకటి.
My life తలకిందులు కిందులు, my world తలకిందులు కిందులు, everything తలకిందులు కిందులు. Here we go. తలకిందులు కిందులు తలకిందులు.
మర్యాద రామన్న తర్వాత నాని, సమంత జంటగా ఈగ అనే ప్రయోగాత్మక చిత్రాన్ని రాజమౌళి రూపొందిస్తున్నాడు. క్లైమాక్స్ మినహా షూటింగ్ పూర్తయిన ఈ చిత్రానికి నిర్మాణానంతర కార్యక్రమాలు జరుగుతున్నాయి. సినిమా సినిమాకు ప్రత్యేకత చూపించే ఈ విజయాల దర్శకుడు ఈగతో ఏం చేయబోతున్నాడనే ఉత్కంఠ ప్రేక్షకుల్లో ఉంది. 30 సెకండ్ల నిడివి ఉండే ఈగ ఫస్ట్ లుక్ కోసం భారీగా కసరత్తులు మొదలుపెట్టాడట.
రాయ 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 సలోనే జాము రాత్రి వేళ సందు చూసి జంపు జిల్లానే. రాయ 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 సలోని జాము రాత్రి వేళ సందు చూసి.